Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఏపీ రైతులకు శుభవార్త అందబోతోంది. త్వరలోనే అన్నదాత సుఖీభవ నిధులు జమ కాబోతున్నాయి. ఈ నెల 18వ తారీఖున నిధులు విడుదల చేసే అవకాశం కనిపిస్తోంది. అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ నిధులు ఒకేసారి విడుదలకు రంగం సిద్ధమైంది. అర్హత ఉండి జాబితాలో పేరు లేని వారికి మరొక ఛాన్స్ ఇచ్చే అవకాశం ఉంది. ఈ నెల 10వ తేదీ వరకు తుది గడువు ఉంది. రైతుల ఖాతాలో 7,000 రూపాయలు జమ కాబోతున్నాయి. అన్నదాత సుఖీభవ నిధులు జమ ఎప్పుడు అవుతాయి అంటూ రైతులంతా ఎదురు చూస్తూ ఉన్నారు. జూన్ మాసంలో విడుదలకు ముహూర్తం ఫిక్స్ చేసిన విడుదల కాకపోవడంతో మళ్ళీ ఎప్పుడెప్పుడా అని చెప్పి ఏపీలో రైతన్నలు వెయిట్ చేస్తూ ఉన్నారు. తాజాగా వాళ్ళకి శుభవార్త అందుతోంది. అన్నదాత సుఖీభవ నిధుల విడుదలకు ముహూర్తం ఖరారైంది. ఈ నెల 20వ తేదీన ప్రధాని నరేంద్ర మోదీ బీహార్లో పర్యటిస్తున్నారు. అంతకంటే ముందే అంటే 18వ తారీఖు పీఎం కిసాన్ నిధులు విడుదల చేస్తున్నారు. పీఎం కిసాన్ నిధులతో పాటే అన్నదాత సుఖీభవ నిధులను కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విడుదల చేయాలని నిర్ణయం తీసుకుంది. ఏపీ ప్రభుత్వం అదే రోజున రైతుల ఖాతాలో డబ్బులు జమ చేయటానికి రంగం సిద్ధం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే అన్నదాత సుఖీభవ పథకం కింద 47.77 లక్షల రైతులను లబ్ధిదారులుగా అధికారులు గుర్తించారు. వీళ్ళలో చాలామందికి ఈవైసీ పూర్తి చేసిన పరిస్థితుంది. ఎవరైనా లబ్ధిదారు అర్హత లేకపోతే వెంటనే ఈకేవైసీ చేయించుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. ఎవరైతే అర్హత ఉంటుంది కానీ వాళ్ళ పేర్లు జాబితాలో మిస్ అయితే గనక వాళ్ళకి ఇంకా టైం ఇస్తూ ఉన్నారు. ఇంకా మీ పేర్లు చేర్చుకోండి, అర్హత ఉంటే గనక సంబంధిత డాక్యుమెంట్స్ ఇచ్చి మీరు ఈ పథకం కింద పేరు నమోదు చేసుకోండి, జాబితాలో చేర్చుకోండి. ఈ పథకం కింద వెబ్ల్యాండ్లో నమోదైనటువంటి రైతుల భూమి వివరాలు ఖచ్చితంగా ఉన్నాయా లేదా అని చెప్పి పరిశీలిస్తున్నారు. రైతులు ప్రభుత్వ వెబ్సైట్లతో పాటుగా రైతు భరోసా కేంద్రాల్లో జాబితాలను పరిశీలించడం ద్వారా ఎవరైనా అర్హత ఉండి జాబితాలో పేరు లేకపోతే వాళ్ళకి అధికారులు మళ్ళీ అవకాశం కల్పిస్తున్నారు. సంబంధిత అధికారుల దగ్గరికి వెళ్ళి, రైతు భరోసా కేంద్రాల దగ్గరికి వెళితే 1కి 2 సార్లు చెక్ చేస్తూ ఉన్నారు. రైతులు ఎవరూ కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. అర్హత ఉన్న ప్రతి రైతుకు కూడా నిధులు జమ చేసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుంది అని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఈ నెల 18న రైతుల ఖాతాల్లో నిధుల జమకు మార్గం క్లియర్ అయినట్టే. అర్హత లిస్టులో మీ పేరు ఉందా లేదా అని తెలుసుకోవాలంటే అధికారిక వెబ్సైటు అన్నదాత సుఖీభవ .ap.gov.inలో చెక్ చేసుకోవచ్చు. నో your status pi click చేసి ఆధార్ నంబర్, క్యాప్చా ఎంటర్ చేసి సెర్చ్ చేస్తే పేరు, జిల్లా, గ్రామం వంటి వివరాలు వస్తాయి. అందులో మీ డీటెయిల్స్ తప్పకుండా కనిపిస్తాయి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎన్నికల సమయంలో హామీలు ఇచ్చింది. పీఎం కిసాన్, అన్నదాత సుఖీభవ ద్వారా ఏటా 20,000 రూపాయల చొప్పున ప్రతి రైతుకు పెట్టుబడి సాయంగా అందిస్తాం. ఈ 20,000లో కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి 14,000 రూపాయలు, కేంద్రం నుంచి 6,000 రూపాయలు అందుతాయి. ఈ 20,000ను 3 విడతల్లో రైతుల ఖాతాల్లో జమ చేస్తామని చెప్పారు. ఈ రెండు పథకాలు ఒకే రోజు అమలు చేయటం ద్వారా కేంద్రం నుంచి వచ్చే 2000 రూపాయలు, ఏపీ ప్రభుత్వం మొదటి విడతగా చేసే 5000 రూపాయలు ఒకేసారి రైతుల ఖాతాల్లో జమ అవుతున్నాయి. అర్హత ఉంటే చాలు ప్రతి ఒక్క రైతుకి అన్నదాత సుఖీభవ పథకం కింద డబ్బులు నేరుగా వాళ్ళ అకౌంట్లోనే జమ చేస్తామని ప్రభుత్వం చెప్తోంది. ఈ నెల 18వ తారీఖున రైతుల అకౌంట్లలో ఇటు పిఎం కిసాన్, అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏదైతే ఎన్నికల్లో హామీ ఇచ్చిన అన్నదాత సుఖీభవ, ఈ రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు అనేవి 18వ తారీఖు పడబోతున్నాయని ఒక శుభవార్త ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులకు ఇచ్చింది. ఏటా 20,000 రూపాయల పెట్టుబడి సాయం అందించడానికి మొత్తం కూడా రంగం సిద్ధమైపోయింది. ఈ నెల 18వ తారీఖు ప్రతి రైతు అకౌంట్లో మొదటి విడతగా 7,000 రూపాయలు అందించబోతున్నారు. ఇంకా కొంతమంది రైతుల్లో ఆందోళన ఉంది, ఎందుకంటే ఇంకా జాబితాలో పేరు లేదు, మాకు ఈ అన్నదాత సుఖీభవ కింద డబ్బులు పడతాయా లేదా అని చాలామంది డౌట్ ఉంది, చాలామంది రైతుల్లో కొంత ఆందోళన ఉంది. కానీ అధికారులు చెప్తా ఉన్నారు, కూటమి ప్రభుత్వం భరోసా ఇస్తుంది, మీరు గనక అర్హులు అయితే గనక మీకు మీ డబ్బులు ఎటు పోవు, మీరు సంబంధిత అధికారుల దగ్గరికి వెళ్ళండి, మీ గ్రామంలో ఉన్నటువంటి అధికారుల దగ్గరికి వెళ్ళండి, అన్నదాత సుఖీభవ పథకంలో నా పేరు ఉందో లేదో ఒకసారి చెక్ చేయండి అని చెప్పి వాళ్ళతో మీరు మాట్లాడండి. వాళ్ళు నేరుగా ఆ సంబంధిత వెబ్సైట్లోకి వెళ్ళి చూస్తారు. మీ జిల్లా, మీ మండలం, మీ ఊరు, మీ సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా అందులో ఉంటాయి. ఒకవేళ లేకపోతే ఇదిగోండి నా డాక్యుమెంట్స్, నేను అర్హత సాధిస్తానని చెప్పి అధికారులు చెప్తే ఆన్ the spot మళ్ళీ ఆ జాబితాలో మీ పేరు చేర్చేందుకు, ప్రతి ఒక్క అర్హత గల రైతులకు ఈ పెట్టుబడి సాయం అందించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పి చెప్తా ఉన్నారు. 18వ తారీఖు నేరుగా వాళ్ళ అకౌంట్లో మొదటి విడత కింద 7,000 రూపాయలు పడబోతున్నాయి. సో కూటమి ప్రభుత్వం వడివడిగా ఇస్తున్నటువంటి హామీలన్నీ కూడా అమలు చేసుకుంటూ పోతుంది, ప్రతి ఒక్క హామీని కూడా నెరవేర్చుకుంటూ పోతుంది. ఇప్పుడు సంవత్సర కాలంలో కూడా కొన్ని హామీలు అమలైన పరిస్థితుంది. ఇప్పటికే జూన్లో తల్లికి వందనం ఆల్రెడీ ఇంప్లిమెంట్ అవుతుంది. చదువుకునే ప్రతి బిడ్డకు కూడా, ప్రతి ఎంతమంది విద్యార్థులు ఇంట్లో చదువుకునే వాళ్ళు ఉంటే వాళ్ళందరూ కూడా తల్లికి వందనం వర్తిస్తుందని చెప్పారు. ఆ అమౌంట్ నేరుగా తల్లుల అకౌంట్లో పడుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఆ తర్వాత ఇప్పుడు 18వ తారీఖు అన్నదాత సుఖీభవ కూడా పడుతుంది. తర్వాత సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తామని చెప్పి కూటమి ప్రభుత్వం చెప్పింది. కూటమి ప్రభుత్వం ఏదైతే ఎన్నికల సమయంలో హామీ ఇచ్చిందో కూటమి పార్టీలు ఆ హామీని నెరవేరుస్తూ ఇప్పుడు ఈ 3 గ్యాస్ సిలిండర్లు కూడా వస్తున్నాయి. చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి గారు ఈ మధ్య కాలంలోనే ఒక ప్రకటన చేశారు. ఉచిత బస్సు ప్రయాణం అనేది మహిళలకి ఆగస్టు 15 నుంచి అమలు చేస్తామని చెప్పారు. ఇలా ఒక్కొక్కటి 1వ తారీఖు పెన్షన్లు 4,000 రూపాయలు ఇస్తా ఉన్నారు. సో సూపర్ 6లో ఏవైతే హామీలు ఉన్నాయో ఆ హామీలన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి కూటమి ప్రభుత్వం అమలు చేసుకుంటూ పోతుంది.
తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ, ఉచిత గ్యాస్ సిలిండర్లు, పెన్షన్లు, తర్వాత బస్సు ప్రయాణం, ఇవన్నీ కూడా ఈ సంవత్సర కాలంలో దాదాపు హామీలన్నీ కూడా పూర్తి చేసే బాధ్యత ఈ కూటమి ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి ఇప్పటికే చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో రైతులకు ఒక గుడ్ న్యూస్ అని చెప్పాలి. 18వ తారీఖున అన్నదాత సుఖీభవ కింద పంట పెట్టుబడి సాయం కింద మొదటి విడతలో 7,000 రూపాయలు అర్హత కలిగిన ప్రతి ఒక్క రైతు అకౌంట్లో వేసేందుకు మొత్తం రంగం సిద్ధమైపోయినట్టుగా సమాచారం వస్తోంది.